అను నేను
నాగరాజు నేను
సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, సభా మర్యాదలు అనుసరిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, సభా మర్యాదలు అనుసరిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీలో నన్ను మెంబర్గా చేసినటువంటి అమరన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మమ్మల్ని కవర్ చేస్తే ఎట్లా?
ఉండు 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 ఒక నిమిషం.
ఫోటో టైప్
Hospital committee chairman. ఈరోజు హాస్పిటల్ కమిటీ చైర్మన్గా ఎన్నికైన నా మిత్రుడు నాగరాజు గారికి ప్రత్యేక శుభాభినందనలు. ఈరోజు పార్టీ కష్టకాలంలో కూడా తెలుగుదేశం పార్టీని వెన్నంటే ఉండి అనేక కష్ట నష్టాలను ఎదుర్కొని పార్టీ అధికారంలో రావడానికి ప్రముఖ పాత్ర వహించిన నాగరాజు గారికి, అదేవిధంగా నేను పార్టీలో రావడానికి కూడా నాకు ముఖ్య భూమికను పోషించిన నాగరాజుకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
Thank you.
Thank you.
Sir ఏమనుకోద్దాం.
శ్రీమతి డాక్టర్ మమతారాణి గారు, శ్రీమతి డాక్టర్ శారదా మేడం గారు, ఆరోగ్య మేడం గారిని అయిన గౌరవనీయులు BRC Kumar sir, DK Kumar sir, Subrahmanyam Goud sir.
రాకా ఇక్కడ ప్లేస్.
AMC chairman Ramachandra Naidu sir గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. మనవి సార్.
ఏం చేయలేదు సార్. ఓటీ టేబుల్ ఎనిమిదో పాయింట్ వరకు చేసాం, తొమ్మిదో పాయింట్ నుంచి చేయలేదు సార్. 9 చేసాం. 10, 10, 11, 12 లాస్ట్ మూడు చేయలేదు సార్.
నేను
అను నేను
నాగరాజు,
పలమనేరు నియోజకవర్గ ప్రాంతీయ వైద్యశాల పలమనేరుకు ఆసుపత్రి సలహా సంఘ సభ్యునిగా
పలమనేరు నియోజకవర్గం ప్రాంతీయ వైద్యశాల పలమనేరుకు ఆసుపత్రి సలహా సంఘ సభ్యునిగా
నియమితులైనందున ప్రాంతీయ వైద్యశాల అభివృద్ధి కొరకు
నియమితులైనందున ప్రాంతీయ వైద్యశాల అభివృద్ధి కొరకు నా బాధ్యతను శ్రద్ధాశక్తులతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా ఆసుపత్రి అభివృద్ధికి సర్వవేళలా శాయశక్తులా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా బాధ్యతను శ్రద్ధాశక్తులతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా ఆసుపత్రి అభివృద్ధికి సర్వవేళలా సాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. అను నేను
నాగరాజు నేను
సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, సభా మర్యాదలు అనుసరిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, సభా మర్యాదలు అనుసరిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులందరికీ శుభాకాంక్షలు. Thank you sir.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీలో నన్ను మెంబర్గా చేసినటువంటి అమరన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని నేను వమ్ము చేయకుండా అమరన్న గారు అలాగే ప్రజలు ఏమైతే చెప్తారో అది వింటూ ఇక అభివృద్ధిలో పాలుభాగస్తులై అమరన్న గారికి అలాగే పట్టణ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాను. ఈ యొక్క అవకాశం రావడానికి నాతో పాటు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతగానో నన్ను ప్రోత్సహించారు. అమరన్న గారు కూడా నన్ను నమ్మి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చారు. ఖచ్చితంగా అమరన్న గారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా హాస్పిటల్ అభివృద్ధి చెందటానికి నా వంతు నేను కృషి చేస్తాననేసి తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు. జై హింద్.
సలహా సభ్యుల కమిటీ నియమించడం జరిగింది. ఈరోజు సలహా మండలి సభ్యులందరూ కూడా ప్రమాణ స్వీకారం కంప్లీట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన పలమనేరు ప్రాంతానికి ఈ యొక్క హాస్పిటల్ ఈ ప్రాంతంలో ప్రజలందరి ఆరోగ్యాన్ని పరిరక్షించే విధంగా ఎక్కడ అసౌకర్యం కలగకుండా ఈ హాస్పిటల్కి సంబంధించి ఏమైనా అవసరాలుంటే ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటిని పూర్తి చేయడానికి ఈరోజు ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా నేను, అదేవిధంగా ఇక్కడ ఇప్పుడే సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి అందరం కూడా కలిసికట్టుగా కృషి చేస్తామని, ఈరోజు మన హాస్పిటల్కి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే దాదాపు పూర్తి స్థాయిలో బిల్డింగ్ సౌకర్యాలన్నీ ఉన్నాయి. ఇంకా కొంత చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ డాక్టర్స్ కొరత కూడా ఉంది. అది ముఖ్యంగా సలహా కమిటీలో ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కావచ్చు, ఇక్కడ పనిచేసేటువంటి అందరూ ఉద్యోగులు, వాళ్ళతో మాట్లాడితే ఇక్కడ ఏమున్నాయి, ఏం చెయ్యాలా, ప్రభుత్వ పరంగా మా దగ్గర నుంచి కూడా ఏ రకంగా మేము మీకు సహకారం అందించాలా, మీరు ఏ రకంగా ఈ ప్రాంతం నుంచి వచ్చేటువంటి రోగులందరికీ కూడా, ఈ ప్రాంతం నుంచి వచ్చేటువంటి ప్రజలందరూ కూడా మెరుగైనటువంటి వైద్య సేవలు ఏ రకంగా అందిస్తారనడానికి మీ యొక్క అవసరాలను బట్టి, మీ సూచనలు బట్టి తప్పనిసరిగా కూడా మేము దాన్ని పూర్తి చేయడానికి అటు ప్రభుత్వ పరంగా కావచ్చు, కొంతవరకు ఎవరైనా దాతలు ఇస్తే వాళ్ళ ద్వారా కావచ్చు, దాన్ని అన్నీ కూడా పూర్తి చేయడానికి ముందుకు వెళ్తామని ఈరోజు ఈ సలహా మండలికి సంబంధించినటువంటి సభ్యుల సమావేశం ఇంతమందిలో చేయలేం కాబట్టి ఆ సలహా కమిటీ పూర్తిగా కూర్చుంటే మీ యొక్క ఇక్కడ ఉన్నటువంటి మీ సూపరింటెండెంట్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కానీ మీరు నేరుగా ఇంటరాక్ట్ అవ్వడానికి, మీతో మేము మాట్లాడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు దగ్గరగా కూర్చొని దానికి సంబంధించి హాస్పిటల్ పరిస్థితిని మీరు వివరించమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ, ఈ సలహా కమిటీ ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈ హాస్పిటల్ మెరుగైనటువంటి వైద్య సేవలు ఈ ప్రాంత ప్రజలకు అందించడానికి ఖచ్చితంగా మా వంతు సహాయ సహకారం పూర్తి స్థాయిలో అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
గౌరవనీయులు చంద్రకళ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. ఆర్వి బాలాజీ సార్ గారు బాలాజీ కోఆపరేటివ్ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
ప్రభుత్వ ఆసుపత్రికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి గౌరవనీయులు పూజ్యులు అయినటువంటి శ్రీ అమర్నాథ్ రెడ్డి గారు, ఏర్పాటు చేసుకుంటున్నటువంటి ఆసుపత్రి సలహా సంఘ సభ్యులు శ్రీ నాగరాజు గారు, శ్రీ సుధాకర్ గారు, సుబ్రహ్మణ్యం గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు, ఆసుపత్రి సిబ్బంది మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ ఈరోజు మా ఆసుపత్రిలో పండుగ వాతావరణము కనిపిస్తున్నది. మరి నూతన కార్యవర్గము మాకు ఫామ్ అవ్వడము, ఆసుపత్రి యొక్క సమస్యలను కూడా తెలుసుకొని వారు పరిష్కరించే దిశగా ఉండడము మాకు ఎంతో సంతోషకరంగా ఉంది.
ఏండు బాచనా
ఆసుపత్రిని ఇంకా కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తానని ఇందు మూలంగా మరి సభాముఖంగా కూడా మా ఆసుపత్రి తరఫున మేము మాట ఇస్తున్నాం సార్ గారికి.
ఎంగ పక్క
దయచేసి అందరూ ఆసీనులు కావాల్సిందిగా ప్రార్థన. మరి మీటింగ్ స్టార్ట్ చేసుకుందాము. అందరూ కూర్చోవలసిందిగా ప్రార్థిస్తున్నాము. దయచేసి
రామూర్తి ఎట్లా తిరుగా. ఏ ఒక నిమిషం ఉండండి.
కింద తీసుకో, కెమెరా కట్టం లేకుండా కింద తీసుకో. కింద ఇట్లా ఇట్లా తీసుకో, అట్లా ఇట్లా తీయకుండా కింద. బాలాజనా మీరు ఆడ మీరు వేయకుండా ఉండలేరు. వద్దంటాడు. ముగ్గురు కలిపేసేలా.
లాస్ట్ మంత్ ఓపీ డేటా చెప్పండి సార్. ఇయర్ మొత్తానికి ఎంత వచ్చింది?
సేవలు ఒక నెలకి అంటే గడిచిన మాసము ఒకటి ఓపీ 12,093, ఐపీ అంటే ఇన్ పేషెంట్స్ 1179, emergency OP 3696, emergency in patients 534. ఇవి ఒక నెల గడిచిన మాసంవి. సర్జరీస్ 49, అది కాకుండా ట్యూబెక్టమీస్ 69, డెలివరీస్ 116, ఎక్స్రేలు 919, అల్ట్రాసౌండ్ స్కానింగ్ 260, ఈసీజీలు 245, ల్యాబ్ టెస్ట్లు 34,662, రిఫర్ ఇన్ బయట నుంచి రిఫర్ అయ్యి వచ్చిన వాళ్ళు 9 మంది, refer out 114, NCD non communicable diseases అంటే షుగరు, బీపీ అలాంటి దీర్ఘకాలిక వ్యాధుల వాళ్ళు 1335, స్టెమీ అంటే ఈ ఇంజెక్షన్ హృదయ హార్ట్ అటాక్ సంబంధించిన ఇంజెక్షన్ వేసిన వాళ్ళు గడిచిన మాసంలో లేరు. నిల్. ఆరోగ్యశ్రీ 262. గడిచిన సంవత్సరము జనవరి నుంచి డిసెంబర్ వరకు ఓపీ 1,46,148, ఐపీ ఇన్పేషెంట్స్ 15,959, సర్జరీస్ 667, ట్యూబెక్టమీస్ 786, deliveries 812, X-rays 9,280, ultrasound scanning 3,560, ECG 4,962, lab investigations 3,77,521, refer in 483, refer out 2,072, NCD STEMI వేసిన వాళ్ళు గడిచిన సంవత్సరంలో మరి టెనెక్టోప్లాస్ ఇంజెక్షన్ వేసిన వాళ్ళు 14 మందికి వేసాం. ఒక్కొక్క ఇంజెక్షన్ వేల 80,000 రూపాయలు సార్ అది. ఆరోగ్యశ్రీ 2,317. ఇన్ని కేసులు. ఇది 2024లో చేసింది sir. Agenda of the meeting చదవలసిందిగా ఆర్ఎంఓ గారిని.
లాస్ట్ మంత్
ఇది ఇయర్ సార్, ఇందాక చదివిన ఇయర్ సార్.
ఇయర్ ఇయర్ మొత్తం ఓపీ 12,000
ఇయర్ మొత్తం 1,46,148 సార్.
ఓపీలా
ఇది ఇయర్ సార్, ఇది మంత్ సార్, ఇది మంత్ సార్, అవును సార్, ఇది month sir, November December sir ఇది.
1,46,000.
ఇది ఇయర్ మొత్తం సార్. ఇది staff position sir, vacancies sir.
ఎంతమంది ఉన్నారు?
4 members vacant ఉంది sir. General DCS MBBS Subrahmanyam doctor గారి పోస్ట్ వేకెంట్ ఉంది సార్. అది కాకుండా సిఏఎస్ ఫిజిషియన్ డర్మటాలజీ డాక్టర్ గారు రీసెంట్గా రిజిగ్నేషన్ ఇచ్చారు సార్. అది కూడా ఒకటి వేకెంట్ సార్. సార్ డాక్టర్స్ 6 మంది వేకెంట్ సార్.
ఇప్పుడు అనస్థీషియా అయితే ఆమె చేస్తుంది.
ఇద్దరు మత్తు డాక్టర్లు ఉన్నారు సార్.
ఉన్నారు సార్. అంటే కొంచెం వర్క్లోడ్ ఎక్కువైంది సార్, బిల్డింగ్ పెద్దదైంది. అన్ని చోట్ల సిస్టర్స్ని పెట్టాలి అని అంటే కొంచెం లీవ్లు తర్వాత డే ఆఫ్లు ఇచ్చినప్పుడు మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఇంతకుముందు స్టూడెంట్స్ ఉన్నారు సార్, అప్పుడు ఏదో అడ్జస్ట్ అవుతా ఉంటుంది. ఇప్పుడు స్టూడెంట్స్ లేరు, మనకున్న స్టాఫ్ కొంచెం ఇబ్బందిగా ఉంది సార్. ఈ మామూలుగా ఈ సిస్టమ్ వర్క్
మధ్యాహ్నం నైట్ రెండు డిపార్ట్మెంట్కి ఒక సిస్టర్ ఉన్నారు సార్.
లుక్ ఆఫ్టర్ అంటారు సార్. ఆ లుక్ ఆఫ్టర్ అంటే male ward, female ward look after అంటే మేల్ వార్డులో ఉంటుంది, ఫీమేల్ కొంచెం అంటే సిఎల్స్.
అది పైన ఉంటుంది, కింద ఉంటుంది. ఉన్నది 100 పడకలే.
థియేటర్ అసిస్టెంట్ అంటే ఏమా క్వాలిఫికేషన్?
థియేటర్ అసిస్టెంట్ ఎంఎన్ఓనే సార్ మామూలుగా
క్వాలిఫైడ్ అమ్మా.
క్వాలిఫైడ్ సార్, క్వాలిఫైడ్.
హాస్పిటల్ అడ్మినిస్ట్రేటర్ అంటే
అడ్మిన్ అంటే మామూలుగా అన్ని డిపార్ట్మెంట్స్ చూసుకోవడానికి administration side.
Junior assistant DEO అన్నారు ఏదో
డిఈఓ అంటే data entry operator sir. Ayesha ఇద్దరు, జయలక్ష్మి గారు ఉన్నారు సార్, ఇద్దరు ఉన్నారు.
ఉన్నారా? మీరు దీని కింద తీసుకోవడానికి లేదమ్మా, ఆప్కాస్ అవుట్ సోర్సింగ్ కింద
అవుట్ సోర్సింగ్ లాగా అంటే వైద్య సేవలు, ఆరోగ్యశ్రీ వైద్య సేవల నుంచి అయితే మేము తీసుకోవచ్చు. అప్కాస్ వీళ్ళు అప్కాస్లోనే వచ్చారు ఇద్దరు
ఆప్కాస్ మీకు మీరే
బిల్ అయిన తర్వాత
కాదమ్మా. ఇది మొత్తము ముందు అక్కడ డిస్ట్రిక్ట్ అథారిటీస్ ఇచ్చేసి మీకు ఇస్తూ ఉంటారు.
రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇస్తారు సార్. ఫిల్లింగ్ అథారిటీ
కాకపోతే అది ఆప్కాస్ కార్పొరేషన్ పెట్టి వాళ్ళు రిక్రూట్ చేసి మీకు పంపిస్తారు.
పంపిస్తారు అంతే సార్.
అది పొజిషన్.
డిస్ట్రిక్ట్ ఆఫీసర్ పంపిస్తారు సార్, అథారిటీ వాళ్ళు పంపిస్తారు, పరిచయం చేస్తారు.
డిస్ట్రిక్ట్ అథారిటీ వాళ్ళు రిక్రూట్ చేసి పరిచయం చేస్తారు సార్. మైక్ ఇచ్చేయండి.
వీళ్ళంతా రెగ్యులర్ డాక్టర్సే కదమ్మా?
అవునండి sir. Doctor Meenakshi gynaecologist sir, doctor Madhavi ophthalmologist, doctor Shyamaladevi gynaecologist sir, doctor Devaraj dentist sir, doctor Subbareddy garu general medicine sir, Jaswanth అని డిఆర్పి సార్, ఫిజిషియన్ సార్. తర్వాత కొంచెం కూర్చోండి doctor Praveen sir paediatrician కొత్తగా వచ్చారు sir, doctor Maria general MBBS sir, DRP sir doctor గారు, డిఆర్పిని sir, PG sir, residential PG అంటే 3 months వేస్తున్నారు చూడండి సార్.
అమ్మాయి కూడా డాక్టర్. ఓ అప్పుడు అడిగి చేయించుకున్నాను.
ఆ జశ్వంత్ ఇప్పుడు యాక్చువల్గా 6 మందిని పెట్టారు సార్.
అప్పుడు కుప్పం నుంచి ఎక్కడో అడిగి మనం
ఇప్పుడు మళ్ళీ నిన్న ఇద్దరు నేను పంపించేసాను.
19 లేదు, వినీత్ అని ఒక అబ్బాయి యాక్సిడెంట్గా వచ్చారు ఇక్కడ. పోయిన నెల December 19th ఒక అబ్బాయి యాక్సిడెంట్ 5:30 సాయంకాలం వచ్చారు. మీరు అయితే చూసి పంపించారు. నెక్స్ట్ డే 20 తేదీ వస్తే రెస్పాన్సే లేదు మన హాస్పిటల్. వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారు. బీదోళ్ళు ఎట్లా పోతారమ్మా?
ఎందుకు?
పోయిన నెల 19th మా పోయిన నెల బి వినీత్ అనే అబ్బాయి వచ్చాడు. ఒక ఆటో తగిలిందనేసి 19th evening 5:30కి మీరు చేసి పంపించారు. ఆ రోజు కట్టు కట్టి ఇంజక్షన్ వేసి పంపించారు, సూచర్స్ చేసి. నెక్స్ట్ డే వస్తే రెస్పాన్సే లేదు ఇక్కడ.
అంటే ఎక్కడికి వస్తే ఎవరు రెస్పాన్స్? అంటే ఓపీకి వచ్చారా?
హాస్పిటల్ ఓపీకే వస్తే
ఓపీకి వస్తే రెస్పాన్స్ అవుతుంది సార్, డాక్టర్ దగ్గరికి.
సార్ మామూలుగా ఇప్పుడు సార్ ఆధార్ కార్డు అవి కావాలంటున్నారు తప్ప ప్రతి వచ్చిన ఒక యాక్చువల్గా ఓపీలో ఒక ఎంఎన్ఓని కూడా అదే పనిగా పెడుతున్నాం సార్.
డాక్టర్ చూడకుండా
ఎందుకు పెడుతున్నామంటే సార్, ఎంఎన్ఓని తన అంత పని వేస్ట్ చేసి కూడా ఒక రిసెప్షన్ లాగా, అంటే ఎవరికి దారి తెలీదు, ల్యాబ్ ఎక్కడ అంటే తెలీదు, ఒకటో నెంబర్ అంటే తెలీదు, వీళ్ళని గైడ్ చేయడానికి మాత్రమే ఒక ఎంఎన్ఓ ఉండి ప్రతి పేషెంట్ని తీసుకెళ్లి రూమ్ దగ్గర కూర్చోబెట్టి అక్కడ ఒకవేళ కొంచెం సిక్గా వస్తే వీల్ చైర్ తోసుకొని పోయి వాళ్ళని వీల్ చైర్లో కూర్చోబెట్టి ఎమర్జెన్సీలోనా లేకపోతే ఓపీ డాక్టర్ యాక్చువల్గా
జస్ట్ జరిగింది ఇన్సిడెంట్. వాళ్ళు వచ్చి నాతో బాధపడితే వాళ్ళు ప్రైవేట్ డాక్టర్ దగ్గర చూపించుకొని వాళ్ళు 4000 రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు.
లేదు సార్. ఒకటి సార్, వాళ్ళు
కాలు తగిలింది అతనికి, సూచర్స్ చేశారు, లెఫ్ట్ లెగ్ చిన్న పిల్లోడు తగ్గింది.
సార్, మరుసటి రోజు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, అసలు ఆయన ఎవరిని కలిసారు తెలిస్తే మేము దాని గురించి మేము చెప్పగలుగుతాం సార్.
అది మాకు చెప్తాం సార్ తప్పకుండా.
అది కాదమ్మా,
వాళ్ళని
రెస్పాన్స్ లేదు అనేది
25 తేదీ ఎవరు డాక్టర్స్ డ్యూటీలో ఉన్నారు మీకు తెలియదు కదమ్మా.
కాదు సార్, అందరూ ఉంటారు సార్. మరుసటి రోజు ఎమర్జెన్సీలో చూడరు సార్, ఓపీలో చూస్తారు.
మామూలు ఓపీలోకే వచ్చారు.
ఓపీలో అందరు డాక్టర్లు ఉంటారు సార్. అంటే మనకి క్లారిటీగా ఏంటి అని తెలిస్తే ఊరికే వేగంగా వాళ్ళు చెప్పేస్తారు, రెస్పాన్స్ లేదు అంటే.
వేగ్గా కాదమ్మా, వాళ్ళు అందరు పని చేస్తారు కాబట్టి నేను అంత కరెక్ట్గా చెప్తున్నాను.
సరే సార్, అందుకే సార్ మేము వాళ్ళకి అడుగుతాం సార్.
వేగ్గా ఎవరో రోడ్లో పోయేవాళ్ళు వాళ్ళకేం తెలుసమ్మా, ఏ డాక్టర్ పేరు అంత తెలుసుకునే అంత ఇది లేదు కదా. ఫస్ట్ ఏమంటే వచ్చినప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. దీనికి ముందుగా నేను కంప్లైంట్ చెప్పాను మేడంకి, మా మిస్సెస్ ఇంటికి వచ్చింది, ఏం జరిగింది అని చెప్పాను, వేరే వాళ్ళు కాదు. కాబట్టి రెస్పాన్సిబిలిటీ తీసుకోండి పేషెంట్స్కి. వాళ్ళు మీ పైన నమ్మకంతో వస్తున్నారు కాబట్టి మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే దానికి మంచి పేరు వస్తుంది. మీరు చెప్పారు కదా థర్డ్ వచ్చిందని, ఫస్ట్కి వచ్చి ట్రై చేయండి మా.
99 మందికి బాగా చూసి ఒక్కరికి బాగా చూడకపోతే ఇదే చెడ్డ పేరు వస్తుంది. అదే మొత్తుకునేది నేను, అదే తిరిగి తిరిగి చెప్తుండేది
కరెంటు పోతే జనరేటర్ ప్రాబ్లం ఉందమ్మా ఇక్కడ.
సార్. జనరేటర్ లేదు సార్ మనకి అసలు ప్రతి వార్డులోనూ యూపీఎస్లు ఉన్నాయండి సార్.
అన్ని వార్డులకి
ఇమ్మీడియట్గా మా లైట్లు అయితే ఎమర్జెన్సీ లైట్స్ ఉన్నాయి సార్. అదే ఎమర్జెన్సీ లైట్స్ ఉన్నాయండి సార్.
ఇక్కడ ఏమైతుందంటే స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉంటాం సార్ మేము, ఈఎన్టీ డాక్టర్స్. నాకు ఒకరోజు వారానికి ఒకసారి వస్తుంది సార్ డ్యూటీ, వారానికి 2 సార్లు కూడా వస్తుంది సండే డ్యూటీ రోజు వస్తే. అప్పుడు ఏమవుతుందంటే సార్ మా సర్వీసెస్ కొంచెము డిలే అవుతుంది సార్. అందుకని మరుసటి రోజు నేను ఉండను సార్.
డ్యూటీ రోజు కూడా క్యాజువాలిటీలో
డ్యూటీ రోజు కూడా క్యాజువాలిటీలో ఉంటాం కాబట్టి 2 రోజులు ఎగిరిపోతుంది సార్. యాక్చువల్గా అయితే సీఎంఓ డిఎంఓలు ఉంటారు సార్ ఏరియా హాస్పిటల్కి, డిహెచ్ హాస్పిటల్కి. కానీ ఇక్కడైతే డిఎంఓ సిఎంఓలు ఇద్దరే ఉన్నారు సార్. కాబట్టి మేము కూడా వాళ్ళతో క్లబ్ అయ్యి చేసుకుంటున్నాం సార్. కాబట్టి ఆ సిఎంఓలు కానీ ప్రపోజల్ కానీ ఏమన్నా వస్తే వాళ్ళకి సీఎంఓ డ్యూటీ చేసుకుంటే మేము ఇంకా డిఎంఓ స్పెషాలిటీ డ్యూటీ
స్పెషాలిటీ
సర్వీసెస్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
యాక్చువల్గా ఇద్దరు డ్యూటీస్ ఉండాలి సార్ మాకు ఇక్కడ ప్రొవిజన్. ఒక సీఎంఓ చేయాలా, క్యాజువాలిటీ మెడికల్ ఆఫీసర్ ఒకరు ఉండాలి సార్ కంపల్సరీ. తర్వాత వచ్చి ఒక డిఎంఓ ఉండాలి సార్. వార్డ్స్ అంతా డ్యూటీ మెడికల్ ఆఫీసర్ ఉండాలి.
డ్యూటీ మెడికల్
వార్డ్స్ మొత్తం చూసుకోవాలి సార్. మన కేసులు ఏమైనా ఉన్నాయా, ఏమైనా వార్డ్స్ ఉన్నాయి. ఇప్పుడు అక్కడ ఉండేదాన్ని బట్టి చూస్తే మళ్ళీ కూడా ఇక్కడ ఇబ్బంది అయిపోతుంది సార్. తర్వాత హెక్టిక్గా ఉంది సార్. ప్రతి ఒక్కటి ఓపీ వస్తే వాళ్ళకి ఇంజక్షన్ వేయాల్సిందే సార్. వేయకుండా పోతే వాళ్ళు సార్.
ఈవెన్ మిడ్ నైట్లో వస్తాయి కూడా.
ఇంకోటి సార్, మాకు
నైట్లోనే 150 మంది ఓపీ వస్తారు సార్. నైట్లోనే ఆఫ్టర్ 4 నుంచి పొద్దున వరకు 9 వరకు 150 మంది ఓపీ వస్తారు సార్.
నైట్లోనే
ఆ ఒక్క డాక్టరే హాస్పిటల్ మొత్తానికి కస్టోడియన్ ఆయనే ఆ రోజు నైట్కి. సో హాస్పిటల్లో ఉన్న 85
అంటే ప్రతిరోజు మీకు రాత్రిపూటనే 150 మంది వస్తారు.
వస్తారు
వస్తారు
వస్తారు సార్, వస్తారు Sir,
సార్, 100 to 150.
150 వస్తారు సార్.
100% వస్తారు సార్.
అంటే హాస్పిటల్లో ఇన్ పేషెంట్స్ 85 మంది ఉంటారు సార్. దాంట్లో కంప్లైంట్లు ఇచ్చే వాళ్ళందరి దగ్గరికి పైకి కిందకి తిరుగుతూ అంటే ఇక్కడ క్యాజువాలిటీలో డాక్టర్ లేరు ఏంటి అని అడుగుతారు. వీళ్ళేమో పైకి వెళ్ళింటారు. ఏదైనా డెలివరీ కేసు డెలివరీ చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Market.